మన ప్రభువైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో అనుదిన దైవకృప కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. నిశ్చయముగా ఈ మాటలు వింటున్న మిమ్మల్ని నా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఈ భూమి మీద నివసిస్తున్న ప్రతి వ్యక్తికి ఉండే కోరిక ఏమిటంటే అన్ని విషయాల్లో ఫలించాలని, విస్తరించాలని, అభివృద్ధి చెందాలని. మరి పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్న మాట ఏమిటంటే ఒక వ్యక్తి ఫలించాలంటే అది దేవుని ద్వారా మాత్రమే సాధ్యమని పరిశుద్ధ గ్రంథం తేటగా తెలియపరుస్తూ ఉంది. మరి అలాంటి ఫలభరితమైన జీవితాన్ని చూడాలి అంటే అది అంత సాధ్యమైన పని కాదు. ఎందుకంటే ఫలభరితమైన జీవితాన్ని చూడాలంటే ఆ జీవిత యాత్రలో ఎన్నో ఆటంకాలు ఎదురవుతాయి. అలాంటి వాటన్నిటిని కూడా ఎదిరించి వాటన్నిటినీ కూడా సహనంతో ఓర్పుతో సహించి జయించగలిగితేనే ఫలించేడి కొమ్మలుగా మార్చబడతారు. మరి పరిశుద్ధ గ్రంథంలో యోసేపు ఫలించేడి కొమ్మగా మార్చబడ్డాడు. ఆదికాండము 49వ అధ్యాయం 22, 23 వాక్యంలో యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించును, విలుకాండ్రు అతన్ని వేధించారు, వారి బాణములు వేసి అతన్ని హింసించారు అని వ్రాయబడి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి యోసేపు యొక్క ఫలభరితమైన జీవితం అంత సజావుగా సాఫీగా సాగిపోలేదు. తన జీవితం ఫలించడానికి ముందు అతనికి ఎన్నో బాధలు కలిగాయి, ఎంతో వేదన కలిగింది. అతని బాధ వేదన అంతా ఇంత కాదు. అతని విలుకాండ్రే అతన్ని వేధిస్తూ వచ్చారు. తన సొంత ఇంటి వాళ్లే అతన్ని బహుగా బాధించారు, అతన్ని బహుగా ద్వేషించారు. వారందరికంటే కూడా ఈ యోసేపు ఆత్మీయంగా ఎదుగుతున్నాడని తన సొంత ఇంటి వాళ్లే సహించలేకపోయారు. ఎలాగైనా సరే తనకు కలిగిన దర్శనాన్ని నెరవేరకుండా అడ్డుపడాలని సకల ప్రయత్నాలు తన సహోదరులు చేశారు. చివరికి అతన్ని చంపాలని చూశారు. సొంత తమ్ముడే కదా అని అన్నలు ఏమాత్రం కూడా ఆలోచించకుండా నీళ్లు లేని గోతులో పడేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, ఆ సమయంలో యోసేపుకు ఎన్ని గాయాలయ్యాయో, ఏ బండకు గుద్దుకున్నాడో, ఎంత నొప్పిని భరించాడో మనం వర్ణించలేని పరిస్థితి. అయినా ఆ గోతిలో నుండే అతను ప్రాధేయపడుతూ ఉన్నాడు. సహాయం కొరకు ఎంతగానో అరిచాడు. అయినా వాళ్ళ అన్నదమ్ములందరూ కూడా కఠినంగా ఉండిపోయారు. చివరికి 20 కాసులకు తన సొంత తమ్మున్నే అన్నదమ్ములు అమ్మేశారు. ఇష్మాయేలీలు యోసేపును కొనుక్కొని తన చేతులను తాడుతో కట్టి అతన్ని లాక్కుపోయి వెళ్లిపోయినట్టుగా పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఈ శ్రమలన్నీ కూడా మనం గమనిస్తే యోసేపు వయసు భరించే వయసు కాదు. కానీ యోసేపు చాలా చిన్నవాడు. అంత చిన్న వయసులో ఎడారిలో నడిచి వెళ్ళాడు. ఐగుప్తు దేశానికి వెళ్లిన తరువాత బానిసగా ఉండి వెట్టి చాకిరి చేసి ఒక పని మనిషిగా కష్టాన్ని అనుభవిస్తూ రెక్కలు ముక్కలు చేసుకుని ఎంతో వేదనను అనుభవించాడు. ఇంటి దగ్గర చూస్తే ఎంతో గారాబంగా, ఎంతో ముద్దుబిడ్డగా పెరిగాడు. మరి ఇవన్నీ కూడా ఎలా సహించాడో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఫలించడానికి ఎవరైతే నియమించబడతారో వాళ్ళు ఎంత కఠినమైన మార్గాన్నైనా కూడా సంతోషంగా అనుభవిస్తారు.
యోసేపును మనం గమనిస్తే యోసేపు దేవుని విషయంలో ఎంత నమ్మకంగా ఉన్నా అతనికి బాధలు మాత్రం తప్పలేదు. చెయ్యని నేరం అతని మీద పడింది. యజమానుడు వచ్చి యోసేపును ఎంతగానో అసహ్యించుకున్నాడు. ఏ యజమానైతే యోసేపును గనపరిచాడో ఆ యజమానే యోసేపును నీచంగా చూశాడు. కాని అంత బాధను కూడా యోసేపు తట్టుకోగలిగాడు. ఎంతో యథార్థంగా పరిశుద్ధంగా జీవించిన యోసేపు జీవితంలో ఎన్నో కఠినమైన మార్గాలు ఎదురయ్యాయి. ఎంతో మంది చెయ్యని తప్పుకి యోసేపును నిందించి హింసించి ఎంతగా తిట్టినా, ఎంత క్రూరంగా ప్రవర్తించినా యోసేపు మాత్రం మౌనంగా ఉండిపోయాడు. ఎందుకంటే యోసేపు చెయ్యని తప్పుకు కూడా సాక్ష్యాలు అంత గట్టిగా ఉన్నాయి కాబట్టి. ప్రియ దేవుని బిడ్డ గమనించాలి, చేసిన తప్పుకు శిక్ష అనుభవిస్తే పెద్ద బాధ ఉండదు, కానీ చెయ్యని తప్పుకు శిక్ష అనుభవిస్తే ఆ బాధ ఇంత అంతా కాదు. మరి ఆ సందర్భంలో యోసేపు చెయ్యని తప్పుకి చెరసాల్లో బంధించబడ్డప్పుడు ఎంత ఏడ్చినా సరే, ఎంత ప్రలాపించినా సరే ఏ ఒక్కరూ కూడా సహాయం చేసేవాళ్లు యోసేపుకు లేరు. ఎందుకంటే యోసేపు పరాయి దేశంలో ఉన్నాడు. యోసేపుకు బంధువులు గాని, అధికారులు గాని, తనతో ఉన్న మనుషులు గాని ఏ ఒక్కరూ కూడా సహాయం చేయలేదు. ఎందుకంటే యోసేపు ఏకాకిగా ఉన్నాడు. తన పక్షంగా మాట్లాడేవాళ్లు ఎవరూ లేరు. అయినా యోసేపు పక్షంగా దేవుని ప్రణాళిక బలంగా ఉంది కాబట్టి యోసేపును ఫలింప చేయాలని, దీవించాలని దేవుడు కోరుకున్నాడు. కాబట్టి ఆ ఫలభరితమైన జీవితాన్ని ఎవ్వరూ కూడా అడ్డగించలేకపోయారు. ఏ మనుష్యుడు కూడా ఊహించలేని అద్భుతమైన కార్యాన్ని దేవుడు యోసేపు జీవితంలో చేశాడు. చివరికి యోసేపును దేవుడు ఎంతగా ఫలింపచేశాడంటే ఫరో సమక్షంలోనే ప్రధానమంత్రిగా పట్టాభిషేకం చేయించాడు. చెరసాలలో ఉన్న వ్యక్తిని తీసుకుని వెళ్లి సింహాసనం మీద నిలబెట్టాడు. దేశ విదేశాలకు ఆహారాన్ని సరఫరా చేసే వ్యక్తిగా, కరువుల్లో నశించిపోయే వారికి జీవాన్ని కలుగు చేసే వ్యక్తిగా దేవుడు యోసేపును మార్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు ఎంత ఫలభరితంగా మార్చబడడానికి కారణం యోసేపు జీవితంలో కలిగిన శ్రమలు, బాధలు, హింసలన్నిటినీ అనుభవించి సహించడమే. మరి ఆ మార్గాలన్నిటినీ కూడా దేవుడే కలుగు చేశాడని యోసేపు విశ్వసించాడు. వీటన్నిటినీ కూడా దేవుడు తన జీవితంలో అనుమతించిన మార్గాలే అని ఆ విషయాన్ని గుర్తెరిగి యోసేపు ప్రతి విషయంలో కూడా దేవుని ఎదుట పరిశుద్ధతను, పవిత్రతను కాపాడుకుంటూ ఆ శోధనలన్నిటినీ, ఆ హింసలన్నిటినీ, ఆ శ్రమలన్నిటినీ సహించి జయించగలిగాడు. అందుకే యోసేపు యొక్క జీవితం తన కుటుంబానికి మాత్రమే కాకుండా తను నివసిస్తున్న దేశానికి, అనేక మంది ప్రజలకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, ఫలభరితంగా మార్చబడింది. మరి యోసేపులో ఉన్న ఆ ఫలభరితమైన జీవితాన్ని ఈ దినాన నువ్వు పొందుకోవాలి అంటే నీ జీవితంలో కలుగుతున్న శ్రమలన్నిటినీ, ఇబ్బందులన్నిటినీ, హింసలన్నిటినీ, అవమానాలన్నిటినీ, నిందలన్నిటినీ నువ్వు భరించి సహించి జయించగలిగినట్లయితే నిశ్చయముగా నీ జీవితం ఫలించెడి కొమ్మగా మార్చబడుతుంది. వాటన్నిటిని దేవుడు నీ జీవితంలోకి అనుమతిస్తున్నాడనే సత్యాన్ని నువ్వు గ్రహించుకొని నువ్వు ఓర్పుతో సహనంతో ప్రభు పాదాల యొద్ద కనిపెట్టి నిరీక్షణతో జీవించినట్లయితే గొప్ప ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు. మరి అట్టి కృప ఈ దినాన దేవుడు నీకు దయచేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడవైన తండ్రి, ప్రేమ కలిగిన దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ దినాన ఈ మాటలు వినని బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. యోసేపు యొక్క జీవితం ఫలించెడి కొమ్మగా మార్చబడిందని మీరు సెలవిస్తూ ఉన్నారు. ఫలించెడి కొమ్మగా మార్చబడడం అంత సాధ్యం కాదని యోసేపు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు అనుభవించి వాటన్నిటిని జయించి అంతము వరకు నమ్మకస్తుడిగా ఉండి తన యొక్క పరిశుద్ధమైన జీవితాన్ని కాపాడుకున్నాడని మీరు తెలియపరుస్తూ ఉన్నారు. ఈ మాటలు వినని బిడ్డలందరి జీవితంలో కలుగుతున్న నిందలు, బాధలు, శ్రమలు, హింసలు, ఇబ్బందులన్నిటినీ కూడా జయించి అనుభవించి వాటిని సహించే కృపను నీ బిడ్డలకు మీరు కలుగు చేయండి. అట్టి ఓర్పును దయచేసి ఫలించేడి కొమ్మలుగా నీ బిడ్డలను మీరు మార్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. కలుగుచున్న ఆటంకాలను మీరు తొలగించి నీ బిడ్డలను ఆశీర్వదించి మహిమ, ఘనత, ప్రభావాలు మీరు పొందుకొనమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.